ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 1-3-2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, అవినాశి జ్ఞానరత్నాలు మిమ్మలను రాజులుగా చేస్తాయి. ఇది అనంతమైన పాఠశాల. మీరు చదవాలి, ఇతరులను చదివించాలి. ఎల్లప్పుడూ జ్ఞానరత్నాలతో మీ బుద్ధిరూపీ జోలెను నింపుకోవాలి. ఎవరైతే తమ జోలెను నింపుకొని అనేక మందికి దానము చేస్తారో వారు అందరికీ ప్రియమనిపిస్తారు. ఉన్నత పదవి కొరకు అనేక మంది ఆశీర్వాదాలు కావాలి. జ్ఞానధనము ద్వారా అనేక మంది కళ్యాణము చేస్తూ ఉండండి. ప్రసన్న చిత్తులు మరియు యోగి పిల్లలే తండ్రి పేరును ప్రసిద్ధము చేస్తారు. వర్తమాన సంగమ యుగములోనే మీకు సర్వోన్నతమైన జ్ఞానము తండ్రి నుండి లభిస్తుంది. ఇప్పుడు మేమందరము ఇల్లైన పరంధామానికి తిరుగు ప్రయాణము కావాలి అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఇవన్నీ కొత్త కొత్త జ్ఞాన విషయాలు. మీరు పతితుల నుండి పావనులుగా తయారయ్యే పురుషార్థమును చేస్తున్నారు. పురుషార్థము చేయకపోతే శిక్షలు అనుభవించి పావనముగా కావలసి ఉంటుంది. దీనితో పదవి కూడా తగ్గిపోతుంది. భవిష్య పదవికి ఆధారమంతా వర్తమానపు పురుషార్థముపైనే ఉన్నది. జ్ఞానముతో పాటు మీకు దైవీ గుణాల ధారణ కూడా ఉండాలి. ఇది బేహద్దు పాఠశాల. ఈ పాఠశాలలో విద్యార్థుల యొక్క రిజిస్టరును మెయింటైన్ చేయబడుతుంది. సత్యమైన సేవాధారి పిల్లలు చాలా మధురమైనవారు. వారి రిజిస్టరు బాగుంటుంది. మొత్తం ఆధారమంతా చదువు, యోగము మరియు దైవీ గుణాల ధారణపై ఉన్నది. ప్రజాపిత బ్రహ్మ పిల్లలైన మీరు బ్రాహ్మణులు. మరలా మీరే దేవతా కులానికి చెందినవారిగా అవుతారు.
బ్రాహ్మణులైన మీరు ఎప్పుడూ మీ లక్ష్యాన్ని మరచిపోరాదు. మీ మీ పనుల నుండి విడుదల అయిన వెంటనే మరలా పురుషార్థములో నిమగ్నమైపోవాలి. మీ కార్యవ్యవహారాలు పూర్తి కాగానే మరలా తండ్రి స్మృతిలో కూర్చోండి. లక్ష్మీనారాయణుల చిత్రమును చూడగానే మీకు మీ భవిష్య దేవతా పదవి గుర్తుకు రావాలి. మీరు ఎల్లప్పుడూ మన్మనాభవ మరియు మధ్యాజీభవ స్థితిలో స్థితమై ఉండండి. అనంతమైన తండ్రి మీకు అనంతమైన వారసత్వాన్ని ఇస్తున్నారు. కావున బేహద్దు సంతోషములో ఉండాలి. భగవద్గీత ఆదిలో అంత్యములో మన్మనాభవ అనే పదముంది. ఇది అదే గీత అధ్యాయము. తండ్రి మీకు దేహ అభిమానాన్ని వదలమనే శిక్షణను ఇస్తున్నారు. బ్రాహ్మణులైన మీరే మరలా దేవీ దేవతలుగా అవుతారు. దీని కొరకు పవిత్రతా ధారణ తప్పనిసరి. అది సంపూర్ణ రామరాజ్యము. అక్కడ ఎటువంటి వికారాల ప్రస్తావనయే ఉండదు. కల్పకృతము వలె మీరు మరలా రావణుడిపై విజయాన్ని పొందుతున్నారు. అతి త్వరలో ఈ పాత ప్రపంచము సమాప్తము కానున్నది. సృష్టి డ్రామా చక్రము తిరుగుతూ ఉంటుంది. ఒకప్పుడు ఉన్న సత్యయుగము మరలా వస్తుంది. ఇందులో కన్ఫ్యూజ్ అయ్యే విషయమేమీ లేదు. పిల్లలైన మీరు జ్ఞానాన్ని బాగా అర్థము చేసుకొని ఇతరులకు కూడా అర్థము చేయించాలి. అప్పుడు మీకు చాలా సంతోషము కలుగుతుంది మరియు ఉన్నతమైన పదవిని కూడా పొందుతారు. బాబా చెప్తున్నారు, జ్ఞాన ఖడ్గములో యోగమనే పదును ఉండాలి. ప్రసన్న చిత్తులుగా యోగులుగా ఉంటేనే తండ్రి పేరును ప్రఖ్యాతము చేస్తారు. పిల్లలందరూ నంబరు వారీగా ఉన్నారు. భవిష్య రాజధాని వర్తమాన సంగమయుగములోనే తయారవుతూ ఉంది. మీరు తండ్రిని ఎంతగా స్మృతి చేస్తారో అంత ప్రేమ కలుగుతుంది, ఆకర్షణ ఉంటుంది. ఆత్మారూపీ సూది శుద్ధముగా ఉంటే పరమాత్మ అయస్కాంతము తన వైపుకు లాక్కుంటుంది. మీరు పూర్తిగా శుభ్రమైపోతే మొట్టమొదటి నంబరులోనికి వెళ్తారు. ఒక్క తండ్రి స్మృతి ద్వారానే ఆత్మపై పట్టిన తుప్పు వదిలిపోతుంది.
మీరు ఎల్లప్పుడూ ఒక్క శివబాబానే స్మృతి చేయాలి. దళారి అయిన బ్రహ్మను స్మృతి చేసే అవసరము లేదు. బాబా మీకు బేహద్దు ఖజానాలను ఇస్తున్నారు. వీటిని బాగా ధారణ చేయాలి. ఒక్క తండ్రి శ్రీమతముపై నడవాలి. మీ చదువు రిజిస్టరును, దైవీ గుణాల రిజిస్టరును సరిగ్గా ఉంచుకోవాలి. చాలా చాలా మధురముగా తయారు కావాలి. సర్వుల ప్రేమను, ఆశీర్వాదాలను ప్రాప్తి చేసుకునేందుకు మీ జోలెను జ్ఞానరత్నాలతో నింపుకొని దానము ఇవ్వాలి. వరదానము: ప్రతి కర్మలో తండ్రి జతలో రకరకాల సంబంధాలతో స్మృతి స్వరూపులుగా అయ్యే శ్రేష్ఠ భాగ్యశాలి భవ. మొత్తం రోజంతటిలో ప్రతి కర్మలో భగవంతుడిని అనేక సంబంధాలలో స్మృతి చేయాలి. అప్పుడే మనస్సు సంతోషముగా ఉంటుంది మరియు తండ్రి తోడును స్వతహాగా అనుభవము చేస్తారు. స్లోగన్: బ్రహ్మబాబా సమానంగా అవ్వటము అనగా సంపూర్ణత యొక్క గమ్యాన్ని చేరుకోవటము. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.